ఉద్యోగి ప్రతి ఉద్యోగి కూడా పదవి విరమణ అయితే తప్పదు. అవును, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఉద్యోగి కూడా పదవి విరమణ తప్పనిసరి అని మనకి రామాపురం తహసీల్దార్ రామాంజనేయులు అయితే అన్నారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో శనివారం రాజపల్లి విఆర్ఓ అంటే వెంకట సుబ్బారెడ్డి పదవి విరమణ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఆర్ఓ వెంకట సుబ్బారెడ్డి రామాపురం మండలానికి 2022 ఫిబ్రవరి 66న బాధ్యతలు అయితే చేపట్టారు. ఆయన ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. తోటి విఆర్ఓల కార్యాలయం సిబ్బంది కూడా పూలమాల వేసి సాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా చివరికి రిటైర్ అయితే కావాల్సిందేనని, కాకపోతే ఈ రిటైర్ వల్ల మెయిన్ ఈసారి రిటైర్మెంట్లు అవుతున్న గత కొంతకాలంగా రిటైర్మెంట్ అవుతున్న వారందరికీ కూడా ఆర్థిక బెనిఫిట్స్ అయితే గమ్మునైతే అందట్లేదని, ప్రభుత్వం ఈ ఆర్థిక బెనిఫిట్స్ ఉద్యోగి రిటైర్ అయినప్పుడే అందించినట్లయితే ఆ ఉద్యోగి ఎంతో ఆనందంగా అయితే రిటైర్ అవుతారని, ప్రతి ఉద్యోగి రిటైర్ అవ్వాల్సి తప్పదు కాబట్టి ఆ శుభగడియలను ఆనందపరుచుకునేలా చేయాలి ప్రభుత్వం అని చెప్పేసి వీరు ప్రభుత్వాన్ని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.